సాక్ష్యం ఏంటంటే మీకు తెలుసు యాక్సిడెంట్ అయిందని సంగతి. ఏంటంటే ఆ రోజు ఈవినింగ్ ప్రేయర్ చే మార్నింగ్ ప్రేయర్ చేయించుకో ప్రేయర్ చేసి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అసలుకి ఎలా జరిగింది కూడా నాకు ఇప్పుడు కూడా గుర్తులేదు సరిగా. అసలు ఆటోమేటిక్గా అతను బాగా డ్రైవ్ చేసి వచ్చాడు. వచ్చి స్పీడ్ని గుద్దటం వల్ల వాళ్ళు అటు ముందుకు వెళ్ళారు, నేను ఇటు వెనక్కి వచ్చాను. వెనక్కి వచ్చిన దాన్ని కూడా నాకు తెలీదు, వాళ్ళు వెళ్తున్నారని కూడా తెలీదు. కానీ దేవుని కృప ఏంటంటే అక్కడ అంత హైట్ మీద నుంచి పడ్డా కూడా దేవుడు ఏం చేయకుండా, దేవుని కృప వల్ల ఏం కాకుండా నా చెయ్యి ఎవరో పట్టుకొని కింద కూర్చోబెట్టినట్టే ఉంది. కింద కూర్చోబెట్టి జస్ట్ అలా తాకి ముందుకెళ్ళాను. దేవుని కృప వల్ల మరణించే నన్ను తిరిగి జీవంలోకి నన్ను నడిపించాడు. దేని నిమిత్తం నన్ను నడిపించాడో కానీ ఆయన పని కొరకు నేను వాడబడాలి. నాకు ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానం కూడా అదే. ఏంటంటే క్షామకాలమందు నీకు తృప్తిని ఇచ్చి నీ ఎముకలకి సత్తునిస్తానని వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు కదా. ఆ హైట్ నుంచి పడ్డా కూడా వెనక స్పైనల్ కార్డ్ కానీ ఎక్కడ కూడా ఏది డ్యామేజ్ అవ్వకుండా దేవుని కృప వల్ల మాట్లాడుతున్నాను, తిరిగి నేనే లేచాను. వాళ్ళతో మాట్లాడి వాళ్ళని కూడా ఎక్కడికి వెళ్ళారు ఏందని చూస్తున్నాను, అన్నీ తెలుస్తుంది. కానీ యాక్సిడెంట్ అయిందని తెలియదు. బండి మధ్యలోకి ఇరిగిపోయింది అనుకొని అనుకున్నాను. కానీ దేవుని కృప వల్ల ఏం కాకుండా చిన్న చిన్న డ్యామేజ్లు అయ్యి ఇంటికి వెళ్ళా. ఇంటికి వెళ్ళిన తర్వాత చూసే ప్రతి ఒక్కళ్ళు నువ్వు ఇంక లెగవు, మంచంలోనే నెల వరకు ఇంకా సెట్ అవ్వదు, ఇది రెండు నెలలు దాకా కష్టం అయింది నువ్వు నడవటం అది దాని అంటున్నారు. నేను ఒకటే ప్రార్థన చేసుకున్నా, వాగ్దానం ఇచ్చిన వాడు నువ్వే కదయ్యా, నేను నీ పని కొరకు నేను ఎంతగానో దూరం అయిపోతున్నాను, నీ బిడ్డలు నిన్ను ప్రార్థిస్తున్నారు, ప్రార్థన త్రోసివేయవు నువ్వు తండ్రి. నన్ను నేనైతే ఇన్ని ఇన్ని రోజులు ఏం పడుకోలేను మంచంలో, నెల రోజుల కల్లా కాదు, నాకు మధ్యలో పదిహేను రోజుల కల్లా నన్ను స్వస్థపరిచి నీ సన్నిధిలో నేను కనపడాలి, నేను నీ సన్నిధిలో నువ్వు చేసిన గొప్ప కార్యం నీ బిడ్డల ఎదుట నేను చెప్పుకోవాలని చెప్పి ప్రేయర్ చేసుకున్నా. అదే ఇంకా అంతే, మంచంలో కూర్చోలేను, పడుకోలేను, నడవలేను, మూడు ఈ అసలు ఏది లేదు. ఒకరు తీసుకెళ్ళాలి, ఒకరు తీసుకురావాలి. దేవుని ఈ స్థితిలో నుంచి పదిహేను రోజుల కల్లా లేచి నడిచా. పదిహేను రోజుల కల్లా లేచి నడిచిన తర్వాత వేరే హాస్పిటల్కి వెళ్తే ఏం కాదు, ఏం ప్రాబ్లం లేదు, అంత సెట్ అయిపోద్దిలే, ట్యాబ్లెట్స్ వల్ల ఏం కాదు, ఏం పడ భయపడద్దు అన్నారు. మళ్ళీ నెక్స్ట్ డే వేరే హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ అయ్యిద్ది, ఆపరేషన్ చేయాలా అది ఇది అన్నారు. మళ్ళీ ఇంటికి వచ్చి ప్రేయర్ చేశా, దేవా నాకైతే ఆపరేషన్ ఇప్పటికే ఆపరేషన్ వల్ల నేను ఇంతగా నీది అయిపోయాను, నా బాడీ అసలు సహరించదు కూడా ఆపరేషన్కి, నీ చిత్తం అయితే నీ కాళ్ళని ఈ మెడిసిన్తో స్వస్థపరచని ప్రార్థన చేసుకున్నా. తిరిగి వెళ్ళిన తర్వాత ఇంకా కాలు వాపు రాలేదు, ఇప్పుడు కూడా పెయిన్ లేదు, కొంచెం ఎక్కువ నడిచినా అది దేవుని కృప సహజంగా ఉంటుందిలే, అది కొంచెం పెయిన్ అంతే, ఏం లేదు, దేవుని కృప వల్ల మందులతోనే సెట్ అయిపోయింది. తర్వాత మా రిషికాకి నోస్ ఇన్ఫెక్షన్ అయింది అని అన్నయ్య ప్రేయర్ చేస్తున్నాడు, రోజు ప్రేయర్లో పెడుతున్నాడు కూడా. ప్రేయర్లో పెడుతుంటే నేను తనకైతే నైట్ అస్సలు నిద్రపోయేది కాదు, అసలు ఇంకా నోరు తెరుచుకొని అలానే నిద్రపోయేది, లేకపోతే లేచి కూర్చునేది. ఏంటి ప్రభువా అని ప్రార్థన చేసుకొని వెంటనే ప్రార్థన చేసుకున్న తర్వాత ఆ, మళ్ళీ వేరే నోస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏం కాదు, ఏం భయపడొద్దు, ఈ ట్యాబ్లెట్స్కి తగ్గిపోతుంది. తర్వాత ఈ ట్యాబ్లెట్స్ టూ డేస్ వాడాను. వాడిన తర్వాత దేవుని కృప వల్ల ప్రార్థన ఆలకించి నా కుమార్తెని స్వస్థపరిచాడు. దేవుని కృప వల్ల ఈ రెండు మేళ్ళు మా ఏళ్ళలో జరిగించాడు. ఎంతగానో మీ మధ్యలో నిలబెట్టి మా కొరకు ఎంతగానో భారం కలిగి మీరందరూ ప్రేయర్ చేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మా కుటుంబం కొరకు, మా కుటుంబం అంతా దేవుని సన్నిధిలో వాడబాలి. రానున్న దినాల్లో కూడా నా బిడ్డలు దేవుని సన్నిధిలో ఏదో ఒక పరిచర్యకైనా సరే వాడబడాలి. దాని కొరకు, మా కుటుంబం కొరకు, మా కుటుంబంలో సమస్యల కొరకు మీరందరూ ప్రేయర్ చేయండి. ఈ ఇదేంటంటే మళ్ళీ నా భర్త మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని సంవత్సరం అయింది ఇప్పటికి. ఈ రెండో సంవత్సరం కాపుదలుగా దయచి విశ్వాసంలో అంతే కొనసాగుతూ ఆత్మధైర్యంతో నిండు పరిశుద్ధాత్మతో కలిగి ఉన్నాడు. అలానే మేము కూడా అందరూ దేవుని సన్నిధిలోని దైవాత్మికంగా పెరగాలని మీరందరూ అనుదిన ప్రార్థనలో ప్రార్థించండి. దేవుని స్తోత్రం.